chandrababu naidu గారు ఒక జాతీయ సంపద అండి. ఆయన్ని ఎంత మాత్రం ఒక వ్యక్తిగా చూసే వాతావరణం పోయింది. ఆయన ఒక వ్యవస్థ, వ్యవస్థ మాత్రమే కాదు, ఒక జాతీయ సంపద. ఆయన ఒక చిన్న మట్టి ముద్దను తీసుకొస్తే అందులో నుంచి బంగారాన్ని తీయగలిగే ఒక రాజకీయ మాంత్రికుడిగా chandrababu naidu గారు పూర్తి పరిణతితో వ్యవహరిస్తున్నారు. కాబట్టి ఏంటంటే పేరుకే రాష్ట్రంలో ఉన్నారన్న మాటే కానీ జాతీయ స్థాయిలో chandrababu naidu గారికి ఎలాంటి పేరుందో మాకంటే కూడా మోడీ గారికి బాగా తెలుసు, జాతీయ నాయకులు బాగా తెలుసు.
సెకండ్ ప్లేస్ అని చెప్పి నేషనల్ మీడియా కూడా ఈ రోజున.
అవును, సెకండ్ ప్లేస్లో chandrababu naidu గారు ఉన్నారండి. So we are very much lucky that we are having Chandrababu Naidu garu as our chief minister.
Right.
And N T Rama Rao గారు అన్న ఎన్టీ రామారావు గారిని జైపాల్ రెడ్డి గారు ఒక మాట అన్నారండి. ఈ సందర్భం నేను గుర్తు చేస్తాను. నేను జాతీయ స్థాయిలో ఉన్న రాష్ట్ర నాయకుడిని, కానీ ఎన్టీ రామారావు రా రాష్ట్రంలో ఉన్న జాతీయ నాయకుడు అన్నారు. అలాగే chandrababu naidu గారు కూడా ఇది వర్తిస్తుందండి. పేరుకే chandrababu naidu గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నారు, కానీ ఎన్ని నేషనల్ ఇష్యూస్లో ఎన్ని ఇష్యూస్లో ఆయన ఒక డిసైడింగ్ ఫ్యాక్టర్గా ఉండి, ఒక పెద్ద తలకాయగా ఉండి, ఎన్డీఏ చైర్పర్సన్గా ఉండి, మహాకూటమి చైర్పర్సన్గా ఉండి ఎంతో అనుభవాన్ని గడించినటువంటి chandrababu naidu గారు ఆయనకు అన్నీ తెలుసండి. ఆ కాంబినేషన్లో pawan kalyan గారు కూడా ఈరోజు అంతే. అసలు చాలా అనుమానపడ్డామండి, pawan kalyan గారు సినిమా ఫీల్డ్ని దీన్ని బ్యాలెన్స్ చేసుకోగలరా లేదా అని అందరూ అనుమానపడ్డారు. కానీ వాళ్ళ సంపూర్ణమైన రాజకీయ నాయకుడిగా ఈరోజు pawan kalyan గారు గారు కూడా చాలా పరిణతితో వ్యవహరిస్తూ ఉన్నారు.
Right
కాబట్టి ఏంటంటే చాలా అదృష్టవంతులుగా మనం భావించాలి. ఇంకో పదేళ్ల వరకు ఎవరు ఏది చేసినా కూడా ఈ స్టేబుల్ గవర్నమెంట్ని ఎవరు డిస్టర్బ్ చేయలేరని నేనైతే గట్టిగా చెప్పదలుచుకున్నానండి.
right right
mean while మాలాంటి వాళ్ళకు కూడా ఈ నామినేటెడ్ పదవులనండి, ప్రభుత్వ అనుబంధ సంస్థలకు సంబంధించిన పదవులనండి, ఏదైనా సరే త్వరగా వాటిని భర్తీ చేసి మంచి సేవలు తీసుకోవాల్సిందిగా ప్రజ అంటే ఈ నామినేటెడ్ పదవుల నుంచి కూడా lot of service we have to give to society. అది త్వరగా పూర్తి చేసి ఒక సంపూర్ణమైన గవర్నమెంట్ని త్వరలోనే చూపిస్తారని chandrababu naidu గారు నేను ఆశిస్తూ ఉన్నాను. కాబట్టి ఏంటంటే ఇక్కడ లోకేష్ గారు, చంద్రబాబు గారు, తర్వాత pawan kalyan గారు, ఈ ముగ్గురు కాంబినేషన్లో బయలుదేరిన చంద్రబాబు గారు ప్రజాగళం, లోకేష్ గారి యువగళం, pawan kalyan గారి వారాహియాత్ర, ఈ మూడిటి కాంబినేషన్లో మొత్తం ఆంధ్రప్రదేశ్ని పౌరుడి నుంచి పౌరుడి దాకా అంటే వన్ టు వన్ని కలిసిన ఒక చక్కటి యాత్రతో ఈరోజు తెలుగుదేశం తెలుగు రాష్ట్రం చక్కగా మూడు పువ్వులు ఆరు కాయల్లాగా వెలుగొందటానికి రెడీగా ఉంది. ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చే క్రమంలో మొన్న లోకేష్ గారు అసెంబ్లీలో మరొకసారి ఆడపిల్లలకి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు, ఎంతమంది ఆడపిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు వేస్తామని మళ్ళీ ఇంకొకసారి స్ట్రెస్ చేసి మరీ చేసిన చెప్పినటువంటి స్టేట్మెంట్ని సందర్భంగా గుర్తు చేసుకుంటూ, ఇలాంటి జగన్మోహన్ రెడ్డి వేసే చౌకబారు రాజకీయాలు ఏవైతే ఉన్నాయో అవి జనం పట్టించుకోవటానికి టైం లేదు, జనం పనిలో పడ్డారు. కాబట్టి జగన్ గారు మీరు కూడా తెలుసుకొని కొంతకాలం మౌనంగా ఉండండి, లేదంటే అసెంబ్లీకి వచ్చి నేర్చుకోండి అని నేను చెప్పదలుచుకున్నాను.
చివరిగా శోభారాణి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఎన్నికలకు ముందు తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది శాతం నేను మేనిఫెస్టో పూర్తి చేశాను, అన్ని మేనిఫెస్టోలో ఉన్న అంశాలను నేను ఉద్ధరించేశానని చెప్పుకున్న వ్యక్తికి పదకొండు సీట్లే వస్తే నూట అరవై నాలుగు సీట్లు కూటమి ప్రభుత్వానికి ఇచ్చినటువంటి జనాలు జనాలు మ్యాండేటరీగా వాళ్ళని నమ్మి ఇచ్చిన నేపథ్యంలో ఆయన రాగానే పెన్షన్ విధానాన్ని పెంచారు, ఉచిత ఇసుక విధానాన్ని తీసుకొచ్చారు, అలాగే land titling act land titling act రద్దు చేశారు.
అవునవునవును అవును,
ఇవన్నీ చేసుకుంటూ పోతున్నా కూడా అసలు మీరు ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలకు సంబంధించిన ఆ హామీలు ఎవరు ఏం చేశారు, మీరు ఏం చేయలేదని చెప్పి మొన్న పదే పదే ఆ ప్రెస్ మీట్ లో ఆయన అడగడం జరిగింది. సో అసలు ఏంటంటారు, ఇద్దరిలో ఎవరు నిజంగా ప్రజాసేవ చేస్తున్నారు? ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఈ రెండు రెండు నెలలు కూడా పూర్తవని chandrababu naidu గారు ఎన్డీఏ కూటమి పరిపాలనని ఆయన ముడిపెట్టడం ఎంతవరకు సమంజసం?
నేను అదే చెప్తున్నానండి. ఆల్ సెడ్ అండ్ డన్. ఆయన ఒక చిన్నపిల్లలాగా పాఠాలు నేర్చుకునే స్టేజ్కి దిగిపోయాడు జగన్మోహన్ రెడ్డి గారు. తను అనుకున్న ఫ్యాక్షన్ రాజకీయాలు ఆంధ్రప్రదేశ్ మొత్తం రుద్దుదాం అనుకున్నాడు, అది కుదరలేదు, జనం తిప్పి కొట్టారు. ఇవాళ అనుకున్నది అనుకున్నట్లుగా ఎన్నికల సమరంలో ఉండగా ఏ ఏ వాగ్దానాలు ఇచ్చారో ఆ వాగ్దానాలు వన్ బై వన్ ఆచరణకు సాధ్యం కాదు అని అనుకున్నది సుసాధ్యం చేసే దిశగా రాష్ట్రం పరిగెత్తుతుండడాన్ని చూస్తా చూస్తూ ఉన్న ప్రజానీకానికి అర్థమవుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి ఇంకా విమర్శించటం ఏదైతే ఉందో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. దయచేసి ఈ స్టేబుల్ గవర్నమెంట్ని డిస్టర్బ్ చేయకుండా ఉండేలాగా ప్రజలు కూడా సహకరించాలని కోరుకుంటూ, ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్ని శక్తుల్ని పర్ఫెక్ట్గా chandrababu naidu గారు కూడా వాడుకోవాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. Thank you.